హలో గాయ్స్, నా పేరు హరీష్. అవినీతి అక్రమ ఇసుక తవ్వకాలను వ్యతిరేకంగా హడాలెత్తించి ముచ్చెంటలు పట్టించిన యూపీ కేడర్ 2010 బ్యాచ్కి చెందిన అత్యంత డైనమిక్ ఐఏఎస్ అండ్ ఐబీ అధికారి అపరకాలి దుర్గశక్తి నాగపాల్. సస్పెన్షన్స్ ఎన్నెన్నో ఒత్తిలైనా తగ్గేదేలే అంటూ తన పని తను చేసుకుంటూ ప్రజల ప్రశంసలు పొందిన ధైర్యశాలి దుర్గశక్తి నాగ్పాల్ 1985 జనవరి 25 యూపీ రాష్ట్రంలో ఆగ్రాలో జన్మించారు. ఆమె తాత ఘనస్యం నాగ్పాల్ 1954లో డ్యూటీలో హత్య చేయబడ్డ పోలీస్ అధికారి. తండ్రి సుభాష్ నాగ్పాల్ రిటైర్డ్ ప్రభుత్వ అధికారి మరియు ఢిల్లీ కంటోన్మెంట్ బోర్డర్లో విశిష్ట సేవలందించినందుకు గాను రాష్ట్రపతి పథకం అందుకున్నారు. ఆగస్ట్ 2012లో 2010 బ్యాచ్కి చెందిన ఐఏఎస్ అధికారి అభిషేక్ సింగ్ను పెళ్లి చేసుకున్నారు. Nagpal Indira Gandhi institute of technology నుండి కంప్యూటర్ సైన్స్ విభాగంలో పట్టు పొందారు. 2008లో సివిల్ సర్వీసెస్లో మొదటి ప్రయత్నంలో ఐఆర్ఎస్, 2009లో రెండవ ప్రయత్నంలో ఆల్ ఇండియా సర్వీస్ 20వ ర్యాంక్ మరియు ఐఏఎస్కు ఎంపికయ్యారు. 2010లో సర్వీస్లో చేరిన నాగపాల్ పంజాబ్ కేడర్ కేటాయించబడింది. 2012లో గౌతమ్ బుద్ధ నగర్ జిల్లాలోని నోయిడాలో సదారాలో డివిజన్ మెజిస్ట్రేటివ్గా నియమితులయ్యారు. నాగపాల్ పంజాబ్ ట్రైనీ ఐఏఎస్ అధికారిగా ఉన్నప్పుడే మొహాలీలో జరిగిన భూ కుంభకోణాలని బయటపెట్టారు. యూపీలో గ్రేటర్ నోయిడాలో యమునా హిండన్ నది ఒడ్డున అక్రమ ఇసుక తవ్వకాలను ఆపడానికి ప్రత్యేక దర్యాప్తు బృందాలను ఏర్పాటు చేసింది. ఆమె నాయకత్వంలో చట్టవిరుద్ధ కార్యకలాపాలకు ఉపయోగించిన 24 డంపర్ ట్రక్కులు మరియు 300 ట్రాలీలను జప్తు చేసింది మరియు 200 మిలియన్లు జరిమానా కూడా విధించి 15 మందిని అరెస్టు చేయించింది. ఒక చిన్న కథ చెప్పుకుంటే మీకు కూడా తెలిసిన కథే. అనగనగనగనగా ఒక బాబు ఆడుకుంటూ ఆడుకుంటూ పుట్టలో వేలు పెట్టాడంట. అప్పుడు చీమ చిటుక్కుమని కరిచి, ఎందుకు చీమ ఎందుకు చీమ నా వేలు కరిచావని అడిగితే, నా బంగారు పుట్టలో వేలు పెడితే కుట్టను మరి అని అన్నదట. ఇక్కడ ప్రకృతిపై కేసు చేసుకుంటూ కాసుల పంట పండించుకుంటున్న మైనింగ్ మాఫియాపై నాగ్పాల్ ఉక్కుపదం మోపినప్పుడు కూడా ఎన్నో ఒత్తిళ్ళు. ఆమెను ప్రభుత్వం సస్పెండ్ చేయాలని ఇసుక మాఫియా చాలా దుమారం రేపింది. రాజకీయ నాయకులు ఏది చేసినా వాళ్ళ రాజకీయ ప్రయోజనాల కోసం మాత్రమే చేస్తారు తప్ప ప్రజల ప్రయోజనాల కోసం చేయరు. ఎవరు నూటికి ఒకరు ఆఫీసర్ నిజాయితీతో చిత్తశుద్ధితో నిస్వార్థంగా అడుగులు వేసినప్పుడు వాళ్ళ గొంతుకని వాళ్ళ అధికారాలని కూడా సంకెళ్ళు వేస్తుంటాయి ప్రభుత్వాలు. జూలై 2013లో జైహార్ సమీపంలో కదల్పూర్ గ్రామంలో అక్రమ మసీదు గోడను కూల్చివేసిన ఆరోపణలపై అఖిలేష్ యాదవ్ ఉత్తరప్రదేశ్ ప్రభుత్వం ఆమెను సస్పెండ్ చేసింది. ఈ సస్పెన్షన్కు సరైన కారణాలు లేకపోవడం వల్ల నాగ్పాల్ సస్పెన్షన్ దేశవ్యాప్తంగా సర్వదృష్టిని ఆకర్షించింది. ఆమె సస్పెన్షన్కు వ్యతిరేకంగా ప్రజల నుండి నిరసనలు వ్యక్తమయ్యాయి. ఆల్ ఇండియా సర్వీస్ సంఘాలు, బ్యూరోక్రాట్ సంఘాలు పెద్ద ఎత్తున ఆందోళనలు చేశారు. కిరణ్ బేడి వంటి ప్రముఖుల నుండి కూడా మద్దతు లభించింది. యూపీ ప్రభుత్వం యొక్క చర్యలను తప్పుపడుతూ ఇసుక మాఫియా అనేది చట్టవిరుద్ధమైన కార్యకలాపాలు, అలాంటి వాటికి వ్యతిరేకంగా పోరాడితే సస్పెన్షన్ చేస్తారంటూ సోషల్ మీడియాలో పెద్ద ఎత్తున నిరసనలు చేశారు. ఈ సస్పెన్షన్ యూపీ ప్రభుత్వం 26 సెప్టెంబర్ 2013 రద్దు చేసింది. 2015 జనవరి 14న కేంద్ర వ్యవసాయ మరియు రైతు సంక్షేమ శాఖ మంత్రి రాధామోహన్ సింగ్కు ఓఎస్డీగా అంటే ఆఫీసర్ ఆన్ స్పెషల్ డ్యూటీగా నియమితులయ్యారు. నోయిడా ఫరీదాబాద్ మరియు ఢిల్లీలో ఎన్సీఆర్ ప్రాంతంలో చాలా వరకు ఇసుక మాఫియా కార్యకలాపాలు చట్టవిరుద్ధం. ఈ ఇసుక ధర నెలకు 1 బిలియన్ నుండి సంవత్సరానికి 5 బిలియన్ల వరకు ఉంటుంది. ఏప్రిల్ 2013 నుండి యూపీ పోలీసులు 17 ఎఫ్ఐఆర్లు దాఖలు చేశారు మరియు 22 కేసుల్లో అక్రమ ఇసుక తవ్వకాలను అరెస్టు చేయాలని చీఫ్ జ్యుడిషియల్ మెజిస్ట్రేట్ ఆదేశించారు. ఏప్రిల్ జూన్ 2013 వరకు అక్రమ మైనింగ్ ఉపయోగించిన 297 వాహనాలు మరియు యంత్రాలను స్వాధీనం చేసుకున్నారు. 82,34,000 జరిమానా కూడా విధించారు. పర్యావరణవేత్తలు, ఇంజనీరింగ్ల ప్రకారం ఇసుక తవ్వడం వల్ల హిండన్ మరియు యమునా నదుల యొక్క ప్రవాహం మార్చుకుని వరద ముప్పు కలిగిస్తుంది. దానివల్ల ఎంతోమంది నిరాశ్రయులయ్యే ప్రమాదం ఉంది. 23 జూలై 2013న అక్రమ మైనింగ్లో నిమగ్నమైన డ్రెడ్జర్లపై కఠిన చర్యలు తీసుకుంటామని, అలాంటి కార్యకలాపాలు పర్యావరణాన్ని ప్రతికూలంగా ప్రభావితం చేయగలుగుతాయని నాగ్పాల్ చెప్పారు. నాగ్పాల్కు సాయం చేస్తున్న జీబీ నగర్ జిల్లా మైనింగ్ అధికారి ఆశీష్ కుమార్ను ప్రభుత్వం బులంద్షహర్కు బదిలీ చేసింది. బదిలీ చేయబడ్డ ముందు కుమార్ తన ప్రాణాలపై 3 హత్యాయత్నం నుండి బయటపడ్డాడు. జిల్లాలో జరుగుతున్న ఇసుక మాఫియా కారణంగానే ఈ దాడులు. ఎన్నో దాడులు, సస్పెన్షన్లు ఉన్న ప్రజాసేవకే అంకితమై భారత రాజకీయ వ్యవస్థలోని అవినీతిని ప్రక్షాళన చేసినందుకు ఆమె చేసిన కృషికి ప్రశంసలు. ఈ సమాజంలో నీతిగా నిజాయితీగా ఉన్నవాడు స్థానం అట్టడుగుంటుంది. కానీ అదే నీతి నిజాయితీ ఏదో రోజు హీరోని చేస్తుంది. ఎన్నో ఎన్నో ఒత్తిళ్లు వచ్చినా తల ఒగ్గక నీతిగా నిజాయితీగా తన పని తను చేసుకుంటూ ప్రజల సేవకే అంకితమయ్యారు. ఏ పని అయినా మన పరిధిలో ఉన్న వాటిని నీతిగా నిజాయితీగా చేసుకుంటూ వెళ్తే ఏదో రోజు చరిత్ర పుటాలలో మన కోసం ఒక పేజీ ఉంటుంది.